congress ప్రభుత్వం వివిధ పథకాల కొరకు ప్రవేశపెట్టిన ప్రజాపాలన అప్లికేషన్ నింపడంలో దరఖాస్తుదారులకు ఉండే కొన్ని అపోహలను, సందేహాలను నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. 1. యజమాని పూర్తి పేరు ఆధార్లో ఉన్నట్లుగా పురుషుడి పేరు కానీ మహిళ పేరు కానీ ఆంగ్లంలో లేదా తెలుగులో వ్రాయండి. సాధారణంగా రేషన్ కార్డు మహిళల పేరు మీద ఉంటుంది కాబట్టి మహిళల పేరు వ్రాయడం ఉచితం, లేదా మీ ఇష్టం. 2. జెండర్, స్త్రీనా పురుషుడా ఇతరులా అనేది అక్కడి బాక్సులో టిక్ చేయండి. 3. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతరుల టిక్ చేయండి. 4. పుట్టిన తేదీ ఆధారు కార్డు ప్రకారం తేదీ, నెల, సంవత్సరం నింపండి. 5. ఆధారు కార్డు నెంబరు వ్రాయండి. 6. రేషన్ కార్డు నెంబరు ఉంటే వ్రాసి దాని జిరాక్స్ కాపీని అటాచ్ చేయండి. లేకుంటే రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ నింపి అటాచ్ చేయండి. ఇది కూడా ప్రభుత్వమే ఉచితంగా ఇస్తుంది. రేషన్ కార్డు అడ్రస్ వేరే ఉన్నా అదే కార్డు నెంబర్ వేయండి. తర్వాత రేషన్ షాపు అడ్రస్ మార్చుకోండి. 7. మీ సెల్ నెంబర్ వేయండి. 8. వృత్తి, మీరు చేసే పని ఏమిటో వ్రాయండి. 9. కుటుంబ సభ్యుల వివరాలు. ఇందులో దరఖాస్తుదారుని పేరు కాకుండా ఇతర కుటుంబ సభ్యుల క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుదారులతో సంబంధం, భార్యన భర్త, పెళ్లికని కొడుక బిడ్డ, తల్లి తండ్ర, అత్త మామ, పురుషుల స్త్రీల, వారి పుట్టిన తేదీలు, ఆధార్ కార్డు నంబర్లు వ్రాయండి. దరఖాస్తుదారుని ఫోటోను ఆ పై డబ్బాలో అతికించండి. దరఖాస్తు సంఖ్యను అధికారులు వేస్తారు. 10. చిరునామా ఆధార్ కార్డు మీద లేదా ఓటర్ కార్డు మీద ఏ అడ్రస్ ఉంటే అది వ్రాయండి. ఏమైనా తేడా ఉంటే తర్వాత ఆధార్ను అప్డేట్ చేసుకోండి. మహాలక్ష్మి పథకం, ఇక్కడ అర్హులైన వారు 2500 దగ్గర టిక్ చేయండి. కుటుంబంలో ఒకరికే వస్తుంది. 18 నుండి 55 సంవత్సరాల వయసు గల వారికి ఇది వర్తిస్తుంది. పెన్షన్ వచ్చే వారికి ఇది రాదు. 500 రూపాయలు గ్యాస్ సిలిండరు సబ్సిడీ కొరకు టిక్ చేయండి. గ్యాస్ కనెక్షన్ నెంబరు వేయండి. గ్యాస్ సప్లై చేస్తున్న వారి పేరు, గ్యాస్ పేరు వ్రాయండి. సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతున్నారో వ్రాయండి. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ కుటుంబ సభ్యుల ఎవరి పేరు మీద ఉన్నా పర్వాలేదు. ఈ కేవైసీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. అది సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినది. రైతు భరోసా పథకం 15,000 రైతులు, కౌలుదారులు, కూలీల కొరకు మాత్రమే, ఇతరులు వదిలేయండి. ఆల్రెడీ రైతు బంధు వచ్చేవారు దీనిని నింపనవసరం లేదు.
రైతా లేదా కౌలుదారు అనేది టిక్ చేయండి. రైతు పట్టాదారు నంబర్ వేయండి. సాగు చేస్తున్న భూమి ఎన్ని ఎకరాలు, సర్వే నెంబరు వేయండి. కౌలుదారు అయితే సాగు చేస్తున్న భూమి విస్తీర్ణం, సర్వే నెంబరు వేయండి. వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000కు సంబంధించి ఉపాధి పథకం కార్డు నంబరు వేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇండ్లు లేని అర్హులైన వారు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కొరకు టిక్ చేయండి. అమరవీరులు, ఉద్యమకారులకు 250 గజాల స్థలం కొరకు వివరాలను ఫిల్ చేయండి. కాని వారు వదిలేయండి. గృహజ్యోతి పథకం కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచితం ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఎన్ని యూనిట్ల మధ్యలో వాడుతున్నారో టిక్ చేయండి. కరెంటు మీటరు కనెక్షన్ నంబరు వేయండి. ఇక్కడ కిరాయికి ఉండేవారు వారు చెల్లించే బిల్లు నంబరు వేయండి. చేయూత పథకం వృద్ధులకు నెలకు 4,000, అలానే వికలాంగులకు 6,000. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇదివరకే పెన్షన్ పొందేవారు దీనిలో టిక్ పెట్టనవసరం లేదు. రానివారు మాత్రం తప్పక టిక్ చేయాలి. దివ్యాంగులైతే సదరన్ సర్టిఫికెట్ నంబరు వేయాలి. చివరగా జతపరచవలసిన దరఖాస్తుదారుల Aadhaar card, ration card xerox కాపీలు, current bill xerox, ration card లేనివారు రేషన్ కార్డు అప్లికేషన్ అటాచ్ చేయాలి. ఏవేవి జతపరుస్తున్నారో టిక్ చేయండి. క్రింది భాగంలో సంతకం లేదా వేలుముద్ర వేసి పేరు వ్రాయండి, తేదీ వేయండి. అక్కడే అధికారులకు ఇవ్వండి. మీకు ఒక రసీదు ఇస్తారు, దానిని భద్రపరచుకోండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే డిసెంబర్ 8, 2023 నుండి జనవరి 6, 2024 వరకు అనేది ఒక స్పెషల్ డ్రైవ్ మాత్రమే. వివిధ కారణాల వలన అప్లై చేసుకుని వారు ఉంటే వారు జనవరి 6 తర్వాత కూడా ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ, మరేదైనా ప్రభుత్వం సూచించిన ఆఫీసులలో కానీ అప్లై చేసుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. అర్హులైన చివరి లబ్ధిదారులకు అందే వరకు ఇది ఒక నిరంతర ప్రక్రియ.